క్రిస్టియనో రోనాల్డో జీవిత కథనం నిజంగా ఎందరికో గొప్ప ప్రేరణ. ఆయన ప్రయాణం పోర్చుగల్లోని మడైరా అనే ఒక చిన్న ద్వీపంలో తీవ్రమైన పేదరికంలో మొదలైంది. వారి కుటుంబానికి కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. ఆయన తండ్రి తోటమాలిగా, తల్లి వంటమనిషిగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. చిన్నప్పుడు ఆయన తరచుగా ఆకలితో ఉండేవాడు. సరైన తిండి దొరకక తన స్నేహితులతో కలిసి ఉచిత భోజనాల కోసం వెళ్లేవాడు. బ్రతకడానికి, ఈ దారిద్ర్యం నుండి బయటపడడానికి ఫుట్బాల్ ఒక్కటే మార్గమని ఆయన చిన్నప్పుడే బలంగా నమ్మారు. పదకొండేళ్ల వయసులోనే తన కుటుంబానికి దూరంగా లిస్బన్లోని ఒక క్రీడా శిక్షణా కేంద్రంలో చేరారు. అక్కడ ఆయన ఒంటరితనాన్ని, కష్టాలను ఎదుర్కొన్నారు. చిన్న వయసులోనే ఆయనకు గుండె సమస్య ఉన్నట్లు వైద్యులు గుర్తించినా ఆయన ధైర్యం కోల్పోలేదు. శస్త్రచికిత్స చేయించుకుని కొన్ని రోజులకే మైదానంలోకి తిరిగి వచ్చి తన శిక్షణను మరింత పట్టుదలతో కొనసాగించారు. ఆయన విజయం కేవలం అదృష్టం కాదు, తిరుగులేని కృషికి నిదర్శనం. శిక్షణకు అందరికంటే ముందుగా రావడం, అందరికంటే ఆలస్యంగా వెళ్లడం, తన శరీరాన్ని, ఆటతీరును నిరంతరం మెరుగుపరుచుకోవడానికి రాజీలేని త్యాగాలు చేయడం ఆయనకు అలవాటు. ఈ అకుంఠిత దీక్షతోనే ఆయన ఇరవై ఏళ్లలోపే మాంచెస్టర్ యునైటెడ్ వంటి ప్రపంచ ప్రఖ్యాత క్లబ్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత రియల్ మాడ్రిడ్ జట్టులో క్రీడా చరిత్రలోనే ఒక మహానాయకుడిగా ఎదిగారు. ఎన్నో వ్యక్తిగత, జట్టుపరమైన గౌరవాలు, పతకాలు సాధించారు. ప్రతిభ కంటే కృషి గొప్పది అని తన జీవితంతో ఆయన ప్రపంచానికి చాటి చెప్పారు.